సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలోని కలవరపెడుతున్న కిడ్నీ బాధితుల మరణాలు, పది రోజుల వ్యవధిలో ముగ్గురు మృతి. ఎన్టీఆర్ జిల్లా ఎం కొండూరు మండల పరిధిలోని గిరిజన తండాలో కిడ్నీ బాధితుల మరణాలు కలవరపెడుతూ ఉన్నాయి. మండలంలోని కృష్ణారావుపాలెం శివారు మాన్సింగ్ తండాకు చెందిన పరోతు చంద్రు పరోతు చంద్రు కొన్నేళ్లుగా కిడ్నీ వ్యాధితో బాధపడుతూ చికిత్స పొందుతూ ఉన్నారు. అది ఆదివారం తెల్లవారుజామున పరిస్థితి విషమించడంతో ఆసుపత్రికి తరలించేలోపే తుది శ్వాస విడిచారు. మృతుడికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. లక్షలు ఖర్చు చేసినా కూడా ప్రాణాలు దక్కించుకోలేకపోయామని కుటుంబ సభ్యులు అయితే కన్నీరు పర్యంతమవుతున్నారు. పది రోజుల వ్యవధిలో ఇదే సమస్యతో ముగ్గురు మృతి చెందడంతో గిరిజనులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్నారు. సిపిఎం నాయకులు జె వెంకటేశ్వరరావు, పి ఆనందరావు తదితరులు చంద్రు కుటుంబాన్ని పరామర్శించి కిడ్నీ వ్యాధి బారిన పడిన గిరిజనులకు ఒకరి తర్వాత మరొకరు చనిపోతున్నారని, అయితే ప్రభుత్వం ముద్దు నిద్ర వేయటం లేదని చెప్పేసి మండిపడ్డారనమాట. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో సరఫరా నిలిచిపోవడంతో కిడ్నీ బాధితులు కీళ్ళ నొప్పులతో బాధపడుతూ అనారోగ్యం బారిన పడుతున్నారని తెలిపారు. కృష్ణా జిల్లాలో సరఫరా చేసేందుకు రెడ్డిగూడెం మండలం తొగ కుదప సంపు నుంచి పైపు లైన్ల విస్తరణ పనులు పూర్తి చేయాలని కూడా కోరారు. సో ఈ విధంగా నీటి ప్రాబ్లం వల్ల ఎలాగ ఏ ఏపీలోని ఈ జిల్లాలో అయితే వీరందరూ కూడా కిడ్నీ వ్యాధులతో చనిపోతున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.